నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతురధిక శతతమః సర్గః 104వ సర్గ. కాలపురుషుడు రామునకు బ్రహ్మదేవుని సందేశము చెప్పుట, రాముడు అంగీకరించుట. శృణు రాజమహాసత్వ యదర్థమహమాగతః పితామహేన దేవేన ప్రేషితోస్మి మహాబల. గొప్ప బుద్ధిబలము కల ఓ రాజా, నేను ఎందుకు వచ్చితినో వినుము. గొప్ప బలము కలవాడా, నన్ను బ్రహ్మదేవుడు పంపినాడు. తవాహం పూర్వకే భావే పుత్రః పరపురంజయ మాయా సంభావితో వీరకాలః సర్వసమాహరః. శత్రుపురములను జయించు వీరుడా, నేను పూర్వావస్థయందు నీవు సంకల్పముచే పుట్టించిన సకల సంహారకర్తయైన నీ పుత్రుడైన కాలమును. పితామహశ్చ భగవానాహలోకపతిః ప్రభుః సమయస్తే కృతః సౌమ్య లోకాన్ సంపరిరక్షితుం. లోకముల అధిపతి సర్వసమర్థుడు భగవంతుడు అయిన బ్రహ్మదేవుడు ఇట్లు చెప్పుచున్నాడు. సౌమ్య, లోకములను రక్షించుటకై నీవు అంగీకారము చేసి ఉన్నావు. సంక్షిప్య హి పురా లోకాన్ మాయయా స్వయమేవ హి మహార్ణవేశయానోప్సు మాం త్వం పూర్వమజీజనః. పూర్వము నీవు మాయాబలము చేత లోకములను అన్నింటినీ స్వయముగానే అదృశ్యములను చేసి మహాసముద్రములో శయనించి ఉండి ముందుగా నన్ను సృష్టించినావు. భోగవంతం తతో నాగమనంతముదకేశయం మాయయా జనయిత్వా త్వం ద్వౌ చ సత్వౌ మహాబలౌ మధుంచ కైటభం చైవ యయోరస్థిచయైర్వృతా ఇయం పర్వత సంబాధా మేదినీ చాభవత్తదా. పిమ్మట నీవు మాయాబలము చేత పెద్ద పడగలు గల ఉదక నివాసి అయిన ఆదిశేషుణ్ణి సృష్టించి మహాబలవంతులైన మధుకైటభులు అను రెండు గొప్ప ప్రాణులను సృష్టించితివి. వాళ్ల ఎముకలతో వ్యాప్తమై ఈ భూమి పర్వతములతో నిండెను. పద్మే దివ్యేర్క సంకాశే నాభ్యాముత్పాద్య మామపి ప్రాజాపత్యం త్వయా కర్మ మయి సర్వం నివేశితం.
నీ నాభియందు సూర్యునితో సమానమైన దివ్యమైన పద్మమునందు నన్ను సృష్టించి నీవు ప్రజాపతిత్వమును పూర్తిగా నాకు అప్పగించినావు. సోహం సంన్యస్తభారోహి త్వాముపాస్య జగత్పతిం రక్షాం విధత్స్వ భూతేషు మమ తేజస్కరో భవాన్. ప్రజాపతిత్వ భారమును నీవు నాపై ఉంచగా నేను జగత్పతివైన నిన్ను ఉపాసించి నాకు తేజస్సును ఇచ్చినవాడవు నీవే, సమస్త భూతములను రక్షించుము అని నిన్ను ప్రార్థించితిని. తతస్త్వమసి దుర్ధర్షాత్ తస్మాద్భావత్ సనాతనాత్ రక్షాం విధాస్యన్ భూతానాం విష్ణుత్వముపజగ్మివాన్. అప్పుడు నీవు ప్రాణులను రక్షించుటకై సనాతనము ఎదిరింపశక్యము కానిది అయిన ఆ హిరణ్య గర్భస్థితి నుండి విష్ణుత్వమును పొందినావు. ఆదిత్యాం వీర్యవాన్ పుత్రో భ్రాతॄణాం వీర్యవర్ధనః సముత్పన్నేషు కృత్యేషు తేషాం సాహ్యాయ కల్పసే. అదితియందు మహాపరాక్రమశాలి అయిన పుత్రుడుగా అనగా ఉపేంద్రుడుగా పుట్టి సోదరులైన దేవతల పరాక్రమమును వృద్ధి పొందించుచు పనులు వచ్చినప్పుడు వాళ్లకి సహాయము చేయుచుందువు. సత్వముజ్జాస్యమానాసు ప్రజాసు జగతో వర రావణస్య వధాకాంక్షీ మానుషేషు మనోదధాః. జగత్తులో శ్రేష్ఠుడా, అట్టి నీవు ప్రజలు రావణుని చేత హింసింపబడుచుండగా రావణుని సంహరించుటకై మనుష్య జన్మ ఎత్తుటకు సంకల్పించితివి. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ కృత్వా వాసస్య నియమం స్వయమేవాత్మనా పురా. 11,000 సంవత్సరములు భూలోకములో ఉండెదను అని స్వయముగానే నియమము ఏర్పరచుకొని మానవుడుగా జన్మించితివి. సత్వం మనోమయః పుత్రః పూర్ణాయుర్మానుషేష్విహ కాలో నరవర శ్రేష్ఠ సమీపముపవర్తితుం. స్వసంకల్పము చేత దశరథ పుత్రుడుగా పుట్టిన నీకు మనుష్యులలో పూర్ణాయుర్దాయము పూర్తి అయినది. అందుచేత నరవరులలో శ్రేష్ఠుడా, ఇక నీవు మా దగ్గరకు తిరిగి వచ్చుటకు కాలము వచ్చినది. యది భూయో మహారాజ ప్రజా ఇచ్ఛస్యుపాసితుం వసవా వీరభద్రం తే ఏవమాహ పితామహః. ఓ మహారాజా, ఇంకను ప్రజలను రక్షించవలెను అని నీకు ఇచ్ఛ ఉన్నచో ఇక్కడనే ఉండుము, నీకు క్షేమమగుగాక. బ్రహ్మదేవుడు ఇట్లు చెప్పినాడు. అథవా విజిగీషాతే సురలోకాయ రాఘవ సనాథా విష్ణునా దేవా భవంతు విగతజ్వరాః. ఓ రామా, అట్లు కాక సురలోకమును పాలించు అభిలాష ఉన్నచో దేవతలు విష్ణువైన నీ సంరక్షణమును పొందినవారై నిర్భయులుగా ఉందురుగాక.
శ్రుత్వా పితామహేనోక్తం వాక్యం కాల సమీరితం రాఘవః ప్రహసన్ వాక్యం సర్వసంహారమబ్రవీత్. కాలపురుషుని ద్వారా బ్రహ్మదేవుడు పలికిన మాటలు అనగా పంపిన సందేశమును విని నవ్వుచు ఆ కాలపురుషునితో రాముడు ఇట్లు పలికెను. శ్రుత్వా మే దేవదేవస్య వాక్యం పరమమద్భుతం ప్రీతిర్హి మహతీ జాతా తవాగమన సంభవా. చాలా అద్భుతమైన బ్రహ్మదేవుని మాటలు విని నాకు నీ రాక వలన చాలా సంతోషము కలిగినది. త్రయాణామపి లోకానాం కార్యార్థం మమ సంభవః భద్రం తేస్తు గమిష్యామి యత ఏవాహమాగతః. నేను జన్మించినది మూడు లోకముల కార్యమును సాధించుటకే, నీకు మంగళమగుగాక. నేను ఎక్కడి నుండి వచ్చినానో అక్కడికే వెళ్ళెదను. హృద్గతోహ్యసి సంప్రాప్తో నమే తత్ర విచారణ మయా హి సర్వకృత్యేషు దేవానాం వశవర్తినా స్థాతవ్యం సర్వసంహార యథాహ్యాహ పితామహః. ఓ కాలపురుషుడా, నేను నిన్ను గూర్చి ఆలోచించుచుండగానే నీవు వచ్చినావు. ఈ విషయమున నాకు మరి ఒక ఆలోచన లేదు. బ్రహ్మదేవుడు చెప్పినట్లు నేను అన్ని పనులయందు దేవతల వశములో ఉండవలెను కదా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతురధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.